చేపట్టాలి కులగణన వెంటనే, కులగణన వెంటనే.
బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
ఇనాగ్రేషన్ సంబంధించి ఇందాక తీసుకోలేదట.
అన్ని రకాల కులాల నాయకులు, బీసీ నాయకులు అటెండ్ అయితే వాళ్ళు వేర్వేరు పార్టీలు అని చెప్పి ఒక గౌతు లచ్చన్న మనవరాలు, ఒక ఎమ్మెల్యే గౌతు శిరీష మీదనే ఒక పేపర్లో భయంకరంగా రాశారు. ఆమె ఏదో తప్పు చేసినట్టు. సో బీసీ నాయకుడిని కలుపుకోవటం తప్పైనట్టు. ఆ బీసీ నాయకుడు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అబ్జెక్షనబుల్గా ఉన్నారో, మీరు ఆల్రెడీ క్రిమినల్ కేసులు పెట్టారు, అరెస్టులు చేశారు, ఇంకా ఉంటే చేయండి. కానీ గౌతు శిరీష ఎమ్మెల్యేని ఆ రకంగా కించపరటం, అదే కాకుండా ఒక సీనియర్ నాయకుడు పార్థసారథి యాదవ సామాజిక వర్గానికి చెందిన ఆయన్ని కించపరచటం, వాళ్ళకి తాకీదులు ఇవ్వటం. తాకీదులు ఇచ్చింది ఎవరు? పల్లా శ్రీనివాస్ యాదవ్ బీసీ ప్రెసిడెంట్ కాదు, ఆయన తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ పల్లా శ్రీనివాస్ యాదవ్ ఇవ్వలే, లోకేష్ ఇచ్చాడు. లోకేష్ ఎవరు? ఎన్టీ రామారావు మనవడు. ఎన్టీ రామారావు మనవడు ఎవరికి ఇచ్చాడు? సర్దార్ గౌతు లచ్చన్న మనవరాలికి నోటీసులు ఇచ్చాడు. చూడండి, ఇదే బీసీలకు జరిగే అన్యాయం. బీసీలు ఏం చేసినా తప్పే, బీసీలు అణిగిమణిగి ఉండండి అనే ధోరణిలో అట్లు రెడ్ల పార్టీ అయినటువంటి వైసీపీ, కాంగ్రెస్, అలానే ఇటు టీడీపీ అన్యాయం చేస్తుంది. బీసీలు గనక మనం బీసీలం ప్రతి ఒక్కరూ బీసీ అని మనం గుర్తుపెట్టుకోవాలి. బీసీలు కూడా ఈ రోజున మనం చూసుకున్నట్టయితే బీసీలలో విభేదాలు సృష్టించడానికి ఈ పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. యాదవులు గౌట్ల మీద ఇతర బీసీలకి ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వచ్చే విధంగా ఈ ప్రయత్నిస్తున్నాయి. నిజంగా చూస్తే మనం ఆంధ్రప్రదేశ్లో, మరి మన ఈ ఆంధ్రప్రదేశ్ నా లెక్కలో నేను చెప్పేది ఏంటంటే ఇది కులాంధ్రప్రదేశ్. ఈ కులాంధ్రప్రదేశ్లో ఇంతవరకు 16 ఎన్నికలు జరిగినాయి. ఈ 16 ఎన్నికలు అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో 2902 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అందులో కమ్మ రెడ్డి ఎమ్మెల్యేలు 1207 మంది అయ్యారు. ఇది తమిళనాడులో జరుగుతుందా? తమిళనాడులో జరగదు. ఎందుకంటే అక్కడ ఉన్నది బహుజన పాలిటిక్స్, పెరియార్ వాదం, పెరియార్ని ఇమిటేట్ చేశారు. అక్కడ ఫ్రీ రైస్, తక్కువ రేటుకే రైస్ ఇవ్వటం అనేది చేశారు. తమిళ పేర్లు పెట్టినట్టు, మెరీనా బీచ్ లో విగ్రహాలు పెట్టినట్టు, ఇక్కడ మనకున్నటువంటి హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు పెట్టారు. అలానే తెలుగు పేర్లు ప్రయాణ ప్రాంగణాలని బస్ స్టేషన్లు పెట్టారు. ఇవి ఓన్లీ పై పై మెరుగులే దిద్దారు, కానీ అంతర్గతంగా బహుజన వాదాన్ని తెలుగుదేశం పార్టీ ఇంప్లిమెంట్ చేయలేదు. అందుకనే ఈ రోజున మనం చూసుకుంటే బీసీ ఎమ్మెల్యేలు గత 16 ఎన్నికల్లో 498 మంది అయ్యారు. 2902 మంది ఎమ్మెల్యేలు సగానికి సగం అంటే 1400-1500 మంది ఎమ్మెల్యేలు అవ్వాలి. కానీ అయింది ఎంతమంది? 498 మంది. మరి రెడ్లు కమ్మలు కలిపితే 10-15% ఉంటారు. అంటే వాళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలు అవ్వాలి? 2902లో 300 కానీ 450 కానీ కావాలి. కానీ 1207 మంది అయ్యారు. ఇది జరిగే అన్యాయం. బీసీలందరూ మనం యాదవులు గౌడ్లు కలిపి అయిన ఎమ్మెల్యేలు ఎంత? 114. 114. వాళ్ళ సంఖ్య కమ్మ రెడ్లు ఎంతమంది ఉన్నారో అంతే యాదవులు గౌడ్లు ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళ ఎమ్మెల్యేల సంఖ్య 114, 10% కూడా లేదు. అందువల్ల బీసీల మనం అని చెప్పుకోవాలి. బీసీస్ are born creators. బీసీలే ఈ రాష్ట్రానికి వెన్నెముక. మీరు పై పై మెరుగులు దిద్దుతూ, పై పై వ్యవహారాలు చేస్తూ, తెల్ల బట్టలు వేసుకుని అక్కడ ఒక 555 సిగరెట్ ప్యాకెట్ పచ్చ నోటు పెట్టుకుని ఏమీ పని చేయకుండా ఈ విజయవాడ వీధుల్లో తిరుగుతూ మీరే రాష్ట్రాన్ని పాలించినట్టు, మా ప్రభుత్వం వచ్చిందన్నట్టు, పైన అమ్మవారు కింద కమ్మవారు మిగిలిన వాళ్ళు ఏమీ కానట్టు చేసేటువంటి ఈ రాజకీయం మానేయాలి. బీసీలు దీన్ని గమనించాలి. బీసీలు అందరం ఏకమవుదాం. బీసీలు ఏకమైతేనే, బీసీలతో పాటు ఎస్సీలతో పాటు ఎస్టీలతో పాటు ముస్లింలతో పాటు ఏకమైతేనే తమిళనాడులో కరుణానిధి స్ఫూర్తిగా ఏ రకమైనటువంటి పాలన సాగుతుందో, అత్యధిక తలసరి ఆదాయం ఏ విధంగా ఉందో అదే విధంగా మన రాష్ట్రంలో రావాలంటే కరుణానిధి స్ఫూర్తితో మనం ముందుకెళ్లాలని చెప్పి తెలియజేస్తున్నాం.